హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఎస్ఆర్ లోకల్ బ్లాగ్స్ భయా రీసెంట్గా జరిగిన ఒక మర్డర్ కేసు ఏదైతే ఉందో సెవెన్ ఇయర్ ఓల్డ్ ఆస్ఫీ అబ్బా అన్నది సో ఆ పాపకి ఎవరైతే చంపారో వాళ్ళైతే దొరికిపోయినారనమాట క్రిమినల్స్ సో చంపింది ఎవరో కాదు లేడీ అనమాట సో అసలు ఇది ఎందుకు జరిగిందనేది అనేది ఫస్ట్ విషయం మాట్లాడుకుందాము దాని తర్వాత ఎలా జరిగిందనేది చెప్తాను అనమాట సో ఎందుకు జరిగిందంటే యాక్చువల్గా ఈ అస్ఫియా అనే పాప ఎవరైతే ఉన్నారో చనిపోయింది కదా ఆ పాప వాళ్ళ ఫాదరు వడ్డీ వ్యాపారి అనమాట ఫైనాన్స్ బిజినెస్ చేస్తాడు ఊర్లో సో ఈ పాపని ఎవరైతే చంపారో వచ్చేసి వాళ్ళ ఫాదర్ దగ్గర అప్పు అయితే తీసుకుంది సమ్ త్రీ ల్యాక్స్ త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఎగ్జాక్ట్గా అయితే తెలియదు సో ఆ అమౌంట్ తీసుకున్న తర్వాత ఆమె సరిగ్గా వడ్డీ కట్టలేకపోతుంది అనమాట వడ్డీ కట్టలేకపోవడంతో వాళ్ళ ఫాదర్కి కోపం వచ్చేసి బాగా దూషించడం అయితే జరిగింది సో ఆ దూషించడం జరిగిన తర్వాత ఆమె అది డైజెస్ట్ చేసుకోలేకపోయింది ఆహా వీడు నాకు ఇన్ని మాటలు అంటాడు నేను ఎట్లైనా సరే పైన రివెంజ్ తీర్చుకోవాలి అని అనుకునేది సో ఏం చేయాలనేసి స్కెచ్ చేసింది సో అతను కొంచెం లోకల్లో పలుకొడి ఉన్న క్యాండెట్ కాబట్టి డైరెక్ట్గా అటాక్ చేయలేక ఆ కెపాసిటీ లేక సరే వీడిని ఇంటర్నల్గా ఎలాగైనా హర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో పాపని చంపాలని అయితే ఫిక్స్ అయింది సో దీనికి ఎవరో ఒక హెల్ప్ కావాలి కదా అని చెప్పేసి వరుసకు తమ్ముడు అవుతాడు ఆ పిల్లోనికి అయితే సపోర్ట్ తీసుకునింది ఆ పిల్లోడు మైనర్ అనమాట ఓన్లీ సెవెంటీన్ ఇయర్స్ ఓల్డ్ పిల్లోడు సో ఆ పిల్లోడి సహాయం తీసుకునింది ఇంటి బయట ఆ పిల్లోడికి అయితే పెట్టేసింది సో కాపలాగా పెట్టింది ఈ పాప ఏం చేసిందంటే ఈమె ఏం చేసిందంటే ఒక బురక వేసుకొని స్ట్రైట్గా ఆ పిల్లల వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళింది ఆ పాప చిన్న పాప ఇంకొక ఇద్దరు ముగ్గురు కలిసి ఆడుకుంటున్నారు బయట ఇంటి బయట సో వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి అందరికీ తల ఒక చాక్లెట్ ఇచ్చింది సో ఆ చాక్లెట్ తీసుకున్న తర్వాత పిల్లలు చాక్లెట్ తినడం మొదలు పెట్టిన తర్వాత అస్ఫియా దగ్గరికి వెళ్ళేసి చాక్లెట్ బాగుంది ఉందా సో నా దగ్గర ఇంకా ఇలాంటి చాక్లెట్స్ బోల్డ్ అన్నీ ఉన్నాయి నువ్వు నాతో వస్తే మా ఇండ్లో ఇక్కడే దగ్గరే నేను ఇంకా చాలా చాక్లెట్లు ఇస్తానని చెప్పేసి మెల్లగా ఆ పాపని తీసుకొని పోవడం జరిగింది అ ఏ టైంలో ఏడు గంటల నుంచి ఏడున్నర లోపల జరిగిన సంఘటన ఆ పాపని తీసుకెళ్లి ఇంట్లో కూర్చోబెట్టేసి కొన్ని మొక్కజొన్నలు ఉంటే ఆ మొక్కజొన్నలు ఇచ్చింది తినడానికి దాని తర్వాత రైస్ రైస్ పెట్టింది అనమాట ఆ పాపకు ఆకలిస్తుందంటే సో దాని తర్వాత వాళ్ళ ఫాదర్ పైన ఉన్న రివెంజ్ ఈ పాప పైన తీర్చుకోవాలని చెప్పేసి ఈ పాప పైన అటాక్ అనమాట అటాక్ అంటే ఏదైనా ఆయుధాలతో అటాక్ అట్లాంటివి అట్లాంటివేం కాదు జస్ట్ ముందరికి వెళ్ళేసి ఆ పాపతో గొడవ పెట్టుకొని సో ఆ పాప గట్టిగా అరుస్తుంది అని చెప్పేసి అరుస్తుంది అని చెప్పేసి గట్టిగా ఇట్లా అయితే పట్టుకునింది ముక్కు అండ్ ముఖం ఈ రెండు పట్టుకున్నది రెండు పట్టుకున్న తర్వాత ఆ పాప చాలా విడిపించుకోవడానికి చాలా ట్రై చేసింది ఆ క్రమంలో ఆమెను ఇట్లా అనమాట అట్లే వదిలిపించుకో వదిలించుకోవడానికి చాలా ప్రయత్నం అయితే చేసింది సో పాపం కుదరలేదు ఎందుకంటే చిన్న ప్రాణి ఆ పాప చాలా చిన్న ప్రాణం కాబట్టి ఈ ఈమె చాలా పెద్ద మహిళ కాబట్టి ఈ ఆమె ఎనర్జీ ముందర ఈ పాప ఎనర్జీ అసలు ఎటు పోల్చుకోలేదనమాట సో చాలా అయితే చాలా ట్రై చేసింది కుదరలేదు ఆఖరికి తల్లడిల్లి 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 ప్రాణాలను అయితే ఆ పాప అక్కడే వదిలింది సో దాని తర్వాత అవి ఏం చేసిందంటే ఆ పాపని వేసుకొని ఒక టూ వీలర్లో తీసుకొని పోయిందనమాట ఎక్కడికి పుంగనూరులో సమ్మర్ స్టోరేజ్ అనే ఏరియాకి తీసుకొని పోయింది అక్కడ పోయి ఆ బండిలో నుంచి వాళ్ళిద్దరు తీసుకొని కాళ్ళు పట్టుకో కాళ్ళు చేతులు పట్టుకొని సో దాంట్లో సమ్మర్ స్టోరేజ్లో అయితే వేసేయడం జరిగిందనమాట ఆ చెరువులో అయితే వేయడం జరిగింది ఇది జరిగింది యాక్చువల్గా సీన్ అనమాట ఏదైతే నేను ఏదో కోపానికో లేకపోతే పౌరశాలకు పోయి చిన్న చిన్న ప్రాణాలైతే పోగొట్టుకోవడం అనేది చాలా బాధాకరము సో వాళ్ళకేదైనా ఎవరైనా ఇప్పుడు వాళ్ళకి ఏదైనా పర్సనల్ రివెంజ్ ఉంటే వాళ్ళు వాళ్ళు పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు చూసుకోవాలా కానీ చిన్నపిల్లల్ని చంపడం అనేది చాలా అంటే చాలా దుర్మార్గము అసలు సమాజం ఎటుపోతుందో అనేది అర్థం కావడం లేదు మరి చిన్నపిల్లని ఒక ఆడది ఉండి ఆ చిన్న పాపని ఏదో కేవలం ఒక కోపంతో చంపడం అనేది రివెంజ్ చేసుకో రివెంజ్ తీర్చుకోవాలనే ఉద్దేశంతో చంపడం అనేది చాలా అంటే చాలా బాధాకరం ఏదైతే ఏమి చనిపోయిన పాపం మళ్ళీ తిరిగి వస్తుందా రాదు కదా సో స్టోరీ అయితే ది ఎండ్ పడిపోయిందనమాట తనని కస్టడీలోకి తీసుకున్నారు ఇంకా ఫర్దర్గా అయితే డీటెయిల్స్ ఇంకా చాలా వరకు వచ్చేటివి ఉన్నాయి ఆమెకు పనిష్మెంట్ అయితే తీవ్రంగా పడుతుంది అని అందరూ అయితే వ్యక్తం చేస్తున్నారు భయా అది భయ్యా సంగతి ఓకేనా ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము అందరికి వస్తా అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ సో మచ్ జై హింద్